స్నేహితులారా, ఈరోజు ఈ కొద్ది నిమిషాల సంభాషణను మీరు పూర్తి మనసుతో విన్నట్టయితే మీ అంతటా ఉన్న ఆందోళన, భారం, గందరగోళం మేఘాల మధ్యలో సూర్యుడు ఒక్కసారిగా ప్రకాశిస్తాడో అలాగే అకస్మాత్తుగా అంతా స్పష్టమైపోవచ్చు. ఎందుకంటే రాత్రిళ్లు నిద్రలేకుండా ఆలోచిస్తున్న విషయాలు, మీ గుండెను బరువెక్కించిన ఆందోళనలు ఈ రోజు తర్వాత మీకు చిరునవ్వుకు కారణమవుతాయేమో. కేవలం ఒక్క విన్నపం, ఈ వీడియోని మధ్యలో వదలద్దు. ఎందుకంటే ఈ మాటలు కేవలం వినడానికి కాదు, అనుభవించడానికి. మీరు వాటిని అనుభవించినట్టయితే మీరు వెతుక్కుంటున్న ఆ శాంతి మీకు లభిస్తుంది. రండి, ఈరోజు గుండె నుంచి మాట్లాడుకుందాం. మీరెప్పుడైనా గమనించారా, మనం పుట్టినప్పుడు పూర్తిగా ఖాళీ చేతులతో వస్తాం. ఏ భారం లేకుండా, ఏ ఆందోళన లేకుండా, ఏ భయం లేకుండా, కేవలం నమ్మకంతో. కాని పెరిగే కొద్దీ ఆ నమ్మకం నెమ్మదిగా ఆందోళనగా మారిపోతుంది. చిన్న చిన్న విషయాలు మన మనసులో ముడులుగా కూర్చుని మనం మరచిపోతాం. ఈ మనసు, ఈ ఆత్మ జైలు కాదు. మనం ఆ పక్షిలా అయిపోతాం. రెక్కలు విచ్చుకుని ఎగరగలిగిన పక్షి, కాని స్వయంగా తాడులతో కట్టుకుని ఉండటాన్ని ఎంచుకుంటాం. మీరెప్పుడైనా స్వయంగా ప్రశ్నించుకున్నారా, మీరు ఆందోళన పడుతున్న విషయాలు నిజంగా మీ చేతుల్లోనే ఉన్నాయా? అవి నిజంగా మీ బాధ్యతలా? మిమ్మల్ని జన్మనిచ్చిన ఆ బ్రహ్మాండమే ప్రతి మొక్కకు నీళ్లు పోస్తుంది, ప్రతి పక్షికి ఆహారమిస్తుంది, ప్రతి నదికి మార్గం చూపిస్తుంది. ఆ బ్రహ్మాండం మీ ఆందోళనలను సంభాలలేదా? ఇదే అతిపెద్ద భ్రమ. మనమే అంతా సంభాలగలమని అనుకుంటాం, మన ప్రయత్నమే అంతాననుకుంటాం. ఆ ప్రయత్నంలో మర్చిపోతాం, కొన్నిసార్లు అంతా వదిలేయడమే అతిపెద్ద ప్రయత్నమవుతుంది. మనసులోని అన్ని ముడులు విప్పి అన్ని ఆందోళనలను బ్రహ్మాండానికి అప్పగించడమే నిజమైన శాంతి. ఎందుకంటే మీరు ప్రతి విషయాన్ని మీ చేతిలో పెట్టుకునే ప్రయత్నం చేస్తుండగానే మీ చేతులు ఎప్పటికీ ఖాళీగావు. చేతులు ఖాళీ కాకపోతే కొత్తదేది పట్టుకోలేరు. అందుకే చాలాసార్లు మీరు అనుకుంటారు, నేనింత ప్రయత్నం చేశాను, ఇంత ఏడ్చాను, ఇంత పరిగెత్తాను, ఇంకా ఎందుకేమీ జరగలేదు? ఎందుకంటే మీరు వదలలేదు, మీరు నమ్మలేదు. మీకంటే వేగిరెట్లెక్కువ తెలిసిన ఒక శక్తుందని, మీ నాడినికంటే ఎక్కువగా మిమ్మల్ని తెలుసుకున్న ఒక శక్తుందని, మీకంటే మెరుగైన ప్రణాళిక ఉన్న ఒక శక్తుందని. ఇప్పుడెవరైనా అంటారు, ఇవన్నీ పుస్తకాలు మాటలు, నిజంగా ఎవరు సంభాలిస్తారు? నేనడుగుతాను, మీరు నిద్రపోయిన ఆ రాత్రిని ఎవరు సంభాలిస్తారు? మీరు అపస్మారకంగా పడి ఉన్నప్పుడు మీ గుండెను కొట్టించేది ఎవరు? మీరు నిస్సహాయులైనప్పుడు గాలి వీయించేదెవరు? మీరు శ్వాస తీసుకోవడానికి ప్రతి సూర్యోదయం ఎవరు తెస్తారు? ప్రతి పౌర్ణమిని రాత్రంతా ఆకాశంలో ఎలా వేలాడదీస్తారు? అదంతా సంభాలగలిగితే మీ ఆందోళనలు దానికి పెద్దవా? నమ్మకం కూడా ఒక కళ. ఆ కళని మనం నెమ్మదిగా నేర్చుకోవాలి. బ్రహ్మాండంపై నమ్మకం పెంచుకోండి. మీ ఆందోళనను బ్రహ్మాండం తొడలో పెట్టండి. దాని నియమం సరళం. వదిలేసిన వారి చేతుల్లో అది ఇస్తుంది. గట్టిగా పట్టుకున్న వారి నుంచి నెమ్మదిగా అంతా లాగేస్తుంది. కాబట్టి నిజంగా అంతా సరైంది కావాలంటే ముందు ఈ భ్రమ నుంచి స్వతంత్రులు కండి. మనమే అంతా చేయగలమనే భ్రమ. నమ్మండి, మీ సమస్యలన్నిటికీ మీకు పరిష్కారం తెలియదు.
కాని మిమ్మల్ని సృష్టించిన వాడి ప్రతి సమస్యకు ముందే పరిష్కారం ఉంచాడు. మీరు చేయవలసిందొక్కటే, ఆ భారాన్ని మీ లోపల నుంచి దించి ఆయనకు అప్పగించండి. చెప్పండి, హే బ్రహ్మాండమా, ఇప్పటివరకు నేను చేయగలిగింది చేశాను. ఇక ఈ భారం నీది. నువ్వు ఏమి చేయాలనుకుంటే చెయ్యి. నేను నమ్మకంతో ఉన్నాను. ఇవే ఆ మాటలు, మీ లోపల అద్భుత శక్తిని మేలుకలిపే మాటలు. ఇదే భావన మీ చుట్టూ ఒక కవచం తయారుచేసే భావన. ఇక ఎటువంటి దుఃఖం నేరుగా మీ లోపలికి రాలేదు. నెమ్మదిగా మీరు అనుభవిస్తారు, రాత్రం పగలు ఏడుస్తున్న విషయాలు స్వయంగా పరిష్కారమైపోతున్నాయని, ఎవరో అదృశ్య హస్తం మిమ్మల్ని సంభాళిస్తుందని, ఎవరో అదృశ్య కాంతి మీ మార్గాలను స్పష్టం చేస్తుందని. ఈ అద్భుతం జరిగేది నమ్మకం ఉన్నప్పుడే, ఇక నీ ఇష్టం అన్నప్పుడే. ఇంకా విషయం గుర్తుంచుకోండి, ఆందోళన మీ రేపటిని మెరుగుపరచదు. అది కేవలం మీ ఈ రోజును నాశనం చేస్తుంది. ఆందోళనతో ఎప్పుడూ ఎవ్వరి భవిష్యత్తు మారలేదు, ఎవరి దుఃఖమూ తొలగలేదు. కాని నమ్మకమున్న వారి కళ్లలో ఒక మెరుపుండవి, ముఖంపై ఒక శాంతి ఉంటుంది, వారితో ఒక అద్భుతం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వారికి తెలుసు, వారి భారమిక వారిది కాదు అని. ఇప్పుడే మీరే ఆలోచించండి, మీరు కూడా వ్యక్తుల్లో చేరాలని అనుకుంటున్నారా, లేక ఇంకా స్వయంగా అలసిపోవాలని? నిర్ణయం మీదే. ప్రతి విషయాన్ని స్వయంగా మోస్తానని పట్టువదలని వారి వీపు త్వరగా వంగిపోతుంది. కాని భారం వదలడం తెలిసినవారు ఎప్పుడు తల ఎత్తుకొని నడుస్తారు. ఈ రోజు నుంచే, ఇప్పుడే నమ్మకం పెట్టుకోండి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతిదీ ఒక లోతైన ప్రణాళికలో భాగమే. రేపు జరిగేది కూడా ఒక పెద్ద ప్రణాళికలో భాగమే. మీ జీవితంలోని ప్రతి కష్టం, ప్రతి మలుపు, ప్రతి కన్నీరు అవన్నీ బ్రహ్మాండం మీకోసం రాసిన కథలో ఒక్కొక్క కోవెలే. మీరు ఆందోళనన్ని దానికి అప్పగించినప్పుడు ఆ కథ మరింత అందంగా మారిపోతుంది. కళ్ళు మూసుకుని లోపల్నుంచి చెప్పండి, ఇక ఇవన్నీ నీవే. అప్పుడు మీ గుండె మీదున్న ప్రతి రాయి గాల్లో ఎగిరిపోతుంది. మీ భుజాల నుంచి భారం ఒక్కసారిగా దిగిపోతుంది. ఇది కేవలం ఊహ కాదు, ఇది వాస్తవం. దీన్ని అనుభవించడానికి కేవలం నమ్మకం కావాలి. మీరిప్పటివరకు ఈ వీడియో ఇక్కడి వరకు విన్నారంటే ఒక చిన్న అభ్యర్థన, క్రింద కామెంట్లో మీకు అత్యంత లోతుగా తాకిన మాట ఏదో రాయండి. మరి ఈ మాటలు వేరే వాళ్లకు కూడా వినిపించాలనిపిస్తే దయచేసి షేర్ చేయండి. మరి లైక్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క చిన్న సంకేతంతో వేరే వాళ్ల భారం కూడా తగ్గచ్చు. ఇప్పుడు కొంచెం శ్వాస తీసుకోండి, కళ్ళు మూసుకోండి, అనుభవించండి. మీరు ఒంటరిగా లేరు, మీ భారనిక మీది కాదు, అంతా బ్రహ్మాండమిష్టానికి వదిలేశారు. ఒక మనిషి తన లోపలి పోరాటంతో అలసిపోయినప్పుడు అతని ముందు రెండే మార్గాలు మిగులుతాయి. లేక ఆ చీకట్లోనే ఈడ్చుకుంటూ పోతూ భారం మోస్తూ పగిలిపోవటం, లేక ఆ భారాన్ని దించి బ్రహ్మాండం తోడలో పెట్టి హాయిగా తెలిపోవడం. ఒక్కసారైనా ఆ నమ్మకం మాధుర్యం రుచి చూసినవాడికి ఇక ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరే గుర్తు చేసుకోండి, ఎప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా మీరు ఊహించిన పరిష్కారం వచ్చిందా? ఒక మార్గం మోసుకుపోయినప్పుడు మరో కొత్త తలుపు తెరుచుకుందా? మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు వచ్చి మిమ్మల్ని పట్టుకున్నారా?
ఇవన్నీ బ్రహ్మాండం ఇచ్చే సంకేతాలు. అది ఎప్పుడు మిమ్మల్ని చూస్తూనే ఉంటుంది. మీరు మీ పట్టు వదిలినప్పుడే అది ఇక నేను చేస్తాను అంటుంది. ఆందోళన చేయటం అంటే నాకంటే బెటర్గా ఎవరూ చేయలేరు అని అనుకోటమే. కాని సత్యం దానికి వ్యతిరేకం. మిమ్మల్ని సృష్టించిన వాడు మీకంటే లక్ష రెట్లు ఎక్కువ తెలుసు. మీరు చూడలేనిది ఆయన చూడగలడు. ఎక్కడ ఎప్పుడు మలుపు తిప్పాలో ఆయనకి తెలుసు. మీ పని కేవలం మీ ధర్మాన్ని నిర్వర్తించడం, మిగతాది ఆయనకి వదిలేయడం. ఒక గింజను నాటిన తర్వాత మీరు నేల తవ్వి తవ్వి చూడరు కదా మొలకెత్తిందా అని. మీకు తెలుసు దాని లోపల జీవముంది, సమయం వచ్చినప్పుడు మొలుస్తుంది. అలాగే మీ ప్రతి ప్రార్థనకు సమయముంది, ప్రతి సమాధానానికి సమయముంది, ప్రతి గాయానికి కోలుకోవడానికి కాలముంది. ఈ మధ్యలో మీరు గుండెను భారంతో నింపుకుంటే మీరు ముందు జరుగుతున్న అద్భుతాలను చూడలేరు. చాలాసార్లు మనం స్వయంగా సృష్టించుకున్న సమస్యల్లో ఇరుక్కుపోతాం. బయట మార్గం కనిపించదు. కాని ఇక చాలు, ఇక నీవే అన్నప్పుడు మన లోపలి ముడులన్నీ విప్పేస్తాం. మన మనసుగది ఖాళీ అవుతుంది కొత్త కాంతి రావడానికి. మీరొక విలువైన వస్తువుని గట్టిగా పట్టుకుంటే మీ చేతులు ఖాళీ అవుతాయా? వేరేదేదైనా పట్టుకోగలరా? కాదు. మీరు వదిలినంతవరకే చేతులు ఖాళీ అవుతాయి. అలాగే మీ దుఃఖం, భయం, ఆందోళనను గట్టిగా పట్టుకుని ఉంటే బ్రహ్మాండం కూడా మీకు కొత్తదేది ఇవ్వలేదు. కొన్నిసార్లు మనం కేవలం ఇంతే చెప్పాలి, నేను ఓడిపోయాను, కానీ నీ ముందు. ఎందుకంటే నా ఓటమి నీ విజయం. నా వదలడమే నీకోసం స్థలం సృష్టించటం. వదలడం బలహీనత కాదు, అది కూడా ఒక బలం. వదలడానికి ధైర్యం కావాలి. ఒక చిన్న పిల్లవాడిని చూడండి, తల్లిదండ్రులపై పూర్తిగా వదిలేస్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు వాళ్ళు తన మేలే కోరుకుంటారని. అదే నమ్మకాన్ని బ్రహ్మాండంపై కూడా పెట్టండి. ఎవరైనా అడగచ్చు, నేను ఆందోళన చేయకపోతే సన్నాహాలు ఎలా చేస్తాను? సన్నాహాలు చెయ్యడం, ఆందోళన చేయడం రెండు వేరు. సన్నాహాలంటే మీరు మీ పని పూర్తి చేశారు. ఆందోళన అంటే మీరు నమ్మకం కోల్పోయారు. సన్నాహాలు మిమ్మల్ని బలపరుస్తుంది, ఆందోళన మిమ్మల్ని పగలగొడుతుంది. కాబట్టి సన్నాహాలు చెయ్యండి, తర్వాత దాన్ని బ్రహ్మాండానికి అప్పగించండి. నేను నా పని చేశాను, ఇక నీ పని మొదలు అని చెప్పండి. చాలామంది అడుగుతారు, నేను అంతా వదిలిస్తే బ్రహ్మాండం సంభాలకపోతే? గుర్తుంచుకోండి, ఇప్పటివరకు ప్రతిరోజూ మిమ్మల్ని కాపాడినవాడు ఇక ఎందుకు వదిలేస్తాడు? ఇప్పటివరకు ప్రతి కష్టంలో మార్గం చూపినవాడు ఇక ఎందుకు కళ్ళు మోసుకుంటాడు? మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చి మధ్యలో వదిలేయడానికి సృష్టించాడా? కాదు. ప్రతిసారి అది మిమ్మల్ని పట్టుకుంటుంది. కేవలం మీరు కళ్ళు తెరుచుకుని చూడడం నేర్చుకుంది. మీరు చూడడం నేర్చుకున్నప్పుడు అర్థమవుతుంది మీ జీవితంలో జరిగిన ప్రతిదీ సరి అయినదే అని. ప్రతి గాయం, ప్రతి కన్నీరు, ప్రతి ఆలస్యం అవన్నీ సరి అయినవే. ఎందుకంటే అది మిమ్మల్ని ఈరోజు ఉన్నవాడిగా తయారు చేసింది. ఇక రేపు జరిగేది కూడా సరి అయినదే అవుతుంది. ఎందుకంటే మీరిప్పుడు దానికి అప్పగించారు. మీరు భారాన్ని చేతులు వెనక్కి తీసిన వెంటనే మీ చేతులు ఖాళీ అవుతాయి. ఖాళీ చేతులే ఇప్పుడు రాబోతు వీటిని పట్టుకోగలవు.